నేను నిన్న షెడ్యూల్ క్యాస్ట్ SC కేటగిరీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ మతాన్ని మార్చుకుంటే, వాళ్ళు క్రిస్టియానిటీ కానీ ఇస్లాంలో కానీ జైన్ మతంలో కానీ కన్వర్ట్ అయితే వాళ్ళకి SC category అనేది పోతుంది. అలాగే వాళ్ళకి SC ST atrocity act ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు యూజ్ చేసుకోవడానికి అర్హత ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు SC నుంచి షెడ్యూల్ క్యాస్ట్ నుంచి క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ జైన్ మతంలో కానీ కన్వర్ట్ అయ్యారు కాబట్టి మీకు Article 25 అనేది మీకు నచ్చిన మతాన్ని స్వీకరించమని చెప్తుంది. కన్వర్ట్ అవ్వడం తప్పు కాదు, అది మీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, అది ఒక ఫండమెంటల్ రైట్. కానీ మీరు కన్వర్ట్ అయితే Article 25 మీకు సెక్యూర్ చేయదు. మీకు SC రిజర్వేషన్స్ కానీ SC రిజర్వేషన్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కానీ మీరు పొందడానికి, అలాగే SC ST atrocity act కూడా మీకు వర్తించదు. సో ఎందుకు అంటే ఏదైతే ఈ షెడ్యూల్డ్ క్యాస్ట్ కి సంబంధించి SC రిజర్వేషన్ అనేది మతం బేస్ మీదే వచ్చింది. 1950లో వచ్చిన తర్వాత దాన్ని బౌద్ధులకు కానీ అలాగే సిక్కులకు కానీ ఎక్స్టెండ్ చేశారు. ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళు బౌద్ధంలో కానీ సిక్కుల్లో కానీ కన్వర్ట్ అయితే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి ఆ SC ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్ రిజర్వేషన్ ఉందో అది యాజ్ గా మిమ్మల్ని మీరు తీసుకోవచ్చు. కానీ మీరు క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ జైన్ మతంలో కానీ కన్వర్ట్ అయితే మీకు అది రాదు. ఎందుకు అంటే మీకు ఆ షెడ్యూల్ క్యాస్ట్ SC రిజర్వేషన్ ఇచ్చేదే మతం బేస్ మీద. మీరు మతమే మారిన తర్వాత మీకు ఆటోమేటిక్గా రిజర్వేషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. మీకు ఎలాంటి బెనిఫిట్స్ రావు. మీరు ఆ బెనిఫిట్స్ పొందినా మీరు కనుక కన్వర్ట్ అయ్యారని చెప్పి ప్రూవ్ అవుతే మీకు వచ్చిన బెనిఫిట్స్ కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్తే చాలా మంది ఏంటంటే ప్రూఫ్ ఏంటని అడుగుతున్నారు. Article 341 అలాగే రూల్ ఉంటుంది అనమాట, ప్రెసిడెంటల్ ఆర్డర్ ఉంటుంది. ఎవరైనా ఇలా కన్వర్ట్ అయితే వాళ్ళకి SC షెడ్యూల్ క్యాస్ట్ కి సంబంధించిన రిజర్వేషన్ అనేది కంటిన్యూ అవ్వదు అని. దీన్ని సవాల్ చేస్తూ చాలా మంది సుప్రీంకోర్టుకి వెళ్లారు. సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఏంటంటే, మీకు కేసు లాస్ చెప్తా చూసుకోండి. చాలా మంది నన్ను ఏంటంటే ఎవిడెన్స్ ఏంటని అడిగారు. సుప్రీంకోర్టులో కేసు లాస్ ఉన్నాయి, చాలా important case laws. Case laws నేను చెప్తా, అలాగే దానికి సంబంధించిన మ్యాటర్ అంతా నేను డిస్క్రిప్షన్ లో పెడతా, మీరు చదువుకోండి ఎవరైనా చదువుకోవాలనుకుంటే. Susai versus Union of India అని చెప్పేసి ఒక కేసు ఉంటుందండి. 1986లో కేసు ఇది. Susai versus Union of India కేసులో 1986లో సుప్రీంకోర్టు చాలా క్లియర్ గా చెప్తుంది, ఎవరైతే హిందుత్వం నుంచి క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ జైన్ మతంలో కానీ కన్వర్ట్ అయితే వాళ్ళకి SC హోదా అనేది, SCకి సంబంధించిన బెనిఫిట్స్ అనేవి వాళ్ళు పొందరు. కారణం ఏంటంటే క్రైస్తవ మతంలో కానీ ఇస్లాంలో కానీ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది అధికారికంగా గుర్తించలేదు కాబట్టి ఎవరైతే మతం బేస్ మీద SC రిజర్వేషన్ తీసుకుంటున్నారో వాళ్ళకి మతం మారితే ఈ రిజర్వేషన్ రాదు, క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ మారితే ఈ రిజర్వేషన్ రాదు అని చెప్పేసి Susai versus Union of India 1986 కేసులో సుప్రీంకోర్టు చాలా క్లియర్ గా చెప్తుంది. State of Kerala versus Chandramohan అనే ఇంకో కేసు ఉంటుందండి. ఇక్కడ కూడా కోర్టు చాలా క్లియర్ గా చెప్తుంది, ఎవరైతే మతం మారుతారో వాళ్ళకి ఆ SC షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన రిజర్వేషన్ అనేది వాళ్ళు పొందరు, వాళ్ళకి రిజర్వేషన్ అనేది రాదు. అలాగే SC హోదా బేస్ చేసుకుని ఏ అయితే చట్టాలు వర్తిస్తాయో అవి కూడా వర్తించవు అని చెప్పేసి State of Kerala versus Chandramohan case కూడా చెప్తుంది 2004లో. సో ఈ షెడ్యూల్ క్యాస్ట్ అనేది, ఈ షెడ్యూల్ క్యాస్ట్ రిజర్వేషన్ అనేది మతం బేస్ మీద ఇచ్చారు కాబట్టి ఆ మతాన్నే మార్చుకుంటే ఆ క్యాస్ట్ అనేది ఆ క్యాస్ట్ కి సంబంధించి రిజర్వేషన్ అనేది కంటిన్యూ కాదు అని చెప్పేసి సుసాయి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో అలానే చెప్తారు. State of Kerala versus చంద్రమోహన్ కేసులో కూడా సేమ్ తీర్పులు ఉంటాయన్నమాట. సుప్రీంకోర్టు కానీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కానీ చెప్పేది ఏంటంటే SC రిజర్వేషన్ అనేది మనం మతం మీద బేస్ మీద మాత్రమే ఇచ్చాము. సో హిందుత్వంలో డిస్క్రిమినేషన్ అనేది గుర్తించాం కాబట్టి అధికారికంగా అందుకని మాత్రమే SC రిజర్వేషన్ షెడ్యూల్డ్ క్యాస్ట్ కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు మతమే మార్చుకుంటే మతం బేస్ మీద వచ్చే షెడ్యూల్డ్ క్యాస్ట్ రిజర్వేషన్ అనేది, SC రిజర్వేషన్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు, అది కంటిన్యూ కాదు, అది క్యారీ ఫార్వర్డ్ కాదు. అలాగే ఏదైతే SC ST atrocity act కూడా వాళ్ళకు వర్తించదు, దాని బెనిఫిట్స్ వాళ్ళు పొందలేరు అని చెప్పేసి Susai versus Union of India కానీ, Chandramohan versus State of Kerala కానీ కేసు లాస్ ఉన్నాయి. ప్రెసిడెంట్ షెడ్యూల్డ్ క్యాస్ట్ SC రిజర్వేషన్ పొందుతున్నారో వాళ్ళు గనక వాళ్ళ మతం మార్చుకొని ఇస్లాంలో కానీ, క్రిస్టియానిటీలో కానీ, జైన మతంలో కానీ కన్వర్ట్ అయితే వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ కానీ దానికి సంబంధించిన బెనిఫిట్స్ కానీ వాళ్ళు పొందరు. అలాగే SC ST atrocity చట్టం కానీ ఇంకేమైనా గవర్నమెంట్ తరపున వచ్చే SC benefits ఏమైనా ఉంటే వాళ్ళు పొందరు. సో నేను చెప్పిన case laws, 341 article, presidential order ఇవన్నీ చెప్తుంది అదే. ఎవరైతే షెడ్యూల్ క్యాస్ట్ కి సంబంధించి SC category వాళ్ళు ఉంటారో వాళ్ళు గనక వాళ్ళు వాళ్ళ మతం మార్చుకుంటే ఇస్లాంలో కానీ, క్రిస్టియానిటీలో కానీ, అలాగే జైన్ మతంలో కానీ వాళ్ళు కన్వర్ట్ అయితే వాళ్ళకి SC రిజర్వేషన్ రాదు. ఎందుకు అంటే SC రిజర్వేషన్ అనేది మతం బేస్ మీద హిందువులకి, బౌద్ధులకి, సిక్కులకు మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే అందులోనే డిస్క్రిమినేషన్ ఉందని చెప్పి అధికారికంగా గుర్తించారు కాబట్టి.